జిల్లాతో పాటు మేడ్చల్, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని దొంగతనాలకు పాల్పడిన నేరస్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు kamareddy పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. kamareddy పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ kamareddy పట్టణంలో పోలీస్ స్టేషన్ పరిధిలోని ద్విచక్ర వాహనాలను తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా తిరుగుతున్న చిల్ల గంగాదాస్ అనే వ్యక్తిని విచారించగా అతని వద్ద నుండి లక్ష్మీ నరసింహస్వామి పంచలోహ విగ్రహం, మూడు ద్విచక్ర వాహనాలని, ముప్పై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గతంలో గంగాదాస్ పాత నేరస్తుడనని ఒకరిని హత్య చేసిన విషయంలో జైలుకు వెళ్లి రావడం జరిగిందని తెలిపారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ద్విచక్ర వాహనాన్ని మరియు గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో పరిధిలోని ముక్లర్ గాంధారి kamareddy పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయంలో దొంగతనాలు పాల్పడినట్లు తెలిపారు. గతంలో ఇతనిపై కేసులు జరగగా జైలుకు వెళ్లకుండా బయట తిరుగుతున్నాడని తెలిపారు. ఇతని దొంగతనానికి సహాయపడుతున్న ఇద్దరు వ్యక్తులు ప్రస్తుతం జైల్లోనే ఉన్నట్లు తెలిపారు.
సిఐ గారు మరియు వారి యొక్క సిబ్బందిని ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వ్యక్తులను పట్టుకోవడం కోసము వాళ్ళని కేటాయించి వారి డ్యూటీలను కేటాయించడం జరిగింది. అయితే దీనిలో భాగంగా ఈరోజు వాహన తనిఖీలలో భాగంగా kamareddy పట్టణంలో ఉన్న జేపిఎన్ లైన్లో ఏదైతే బంగారం షాపులు, దుకాణాలు ఉన్నాయో ఆ లైన్లో వాహన తనిఖీలు చేస్తుండగా kamareddy పట్టణ పోలీసులు మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ టీంలు వాహన తనిఖీలు చేస్తుండగా ఒక వ్యక్తి ఒక పల్సర్ బండి మీద వస్తూ అతని సంచిలో ఏదో ఒక ఐటమ్ను పెట్టుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే అతనిని పట్టుకొని విచారించడం జరిగింది. అదేవిధంగా ఆ సంచిలో ఏముందని చెప్పి చూస్తే పంచలోహ విగ్రహము, లక్ష్మీ నరసింహ స్వామికి సంబంధించినటువంటి పంచలోహ విగ్రహం ఒకటి కనబడి అది అమ్మడానికి వచ్చిందని చెప్పి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా విచారణలో తెలిసింది ఏంటనంటే ఇతని పేరు చిల్ల గంగాదాసు, తండ్రి పేరు గంగారాము, ఇతనిది మన ఇందల్వాయి మండలము గన్నారం గ్రామం అని. ఇతడు పాత నేరస్తుడు, ఇదివరకు కొన్ని దొంగతనం కేసులలో తర్వాత మర్డర్ కేసులో జైలు కూడా పోయొచ్చని చెప్పి తెలవడం జరిగింది.